ఎలా ఉంది పరిపాలన?
చాలా బాగుందండి. జనాల స్పందన కూడా చాలా బాగుంది. అందరికి కూడా లోకేష్ గారు రావడం మాకు చాలా ఈ ఏరియాకి వచ్చేప్పటికి, గవర్నమెంట్ వచ్చేటప్పటికి చంద్రబాబు గారు ఆయన మీద నమ్మకంతో ప్రజలు కూడా ఆయన నమ్మి ఓటేశారు. దానికి తగ్గట్టుగానే పరిపాలన అయితే బాగుంది
అంటే ఈ గవర్నమెంట్ వచ్చి పది నెలలు దాటుతుంది, గవర్నమెంట్ ఆ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తుందని వైసీపీలు మాట్లాడుతున్నారు.
సార్. ఆల్రెడీ నాశనం చేసేసారు కదా సార్ ఆ వైసీపీ వాళ్ళు. ఇంకా ఆయన గాడి పెట్టి ఇప్పుడు పింఛను మూడు వేలు చేస్తానని చెప్పి ఐదు నెలలు ఐదు సంవత్సరాలు చేసుకున్నారు. ఇది వచ్చిన గెలిచిన వెంటనే మళ్ళీ రెండు నెలలు కూడా బిఫోర్ మాకు కలిపి నాలుగు వేలు ఇచ్చారు కదా సార్. ఒకటి ఒకటి రోడ్లు గొంతు కూడా పోచలేదు సార్ ఈ పాటికి ఇప్పటి వరకు. అలాంటిది రోడ్లు ఇంత రోడ్లు ఇంత బాగున్నాయి, ఇంత బాగుందంటే ఆయన వాళ్ళే కదా సార్, tdp
అంటే ఇప్పుడు ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు అది ఇదని మాట్లాడుతున్నారు.
సార్. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు గెలిచిన తర్వాత కూడా దగ్గర తొమ్మిది నెలలు పెట్టి ఏ పార్టీ చేయలేదు సార్. తర్వాత ఒకటి ఒకటి చేసుకుంటూ వచ్చారు. వాళ్ళు చేసింది ఏంటంటే మొత్తం అప్పే కదా సార్. అప్పు చేసి జనాల దగ్గర వృద్ధి చేశారు. ఇప్పుడు మళ్ళీ మీరు మందు రేట్లు తగ్గిస్తామన్నది తగ్గించారు కదా సార్. ఆయన కల్తీ మందు రేట్ ఎక్కువ పెట్టి అమ్మారు. అలాంటిది ఈయన కల్తీ మందు కాకుండానే అమ్మారు
అంటే ఇప్పుడు సార్ ఒక మన ఈ గవర్నమెంట్ వచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసింది గవర్నమెంట్ అని వైసీపీలు మాట్లాడుతున్నారు.
సార్. ఇదంతా పుకారు సార్, అది ఏం కాదు సార్. అది ఇప్పుడు ఈయన డెవలప్మెంట్ చేస్తూనే, ఈయన ఫస్ట్ నుంచి మన హామీ ఇచ్చినట్టే డెవలప్ చేస్తూనే మేము ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తామని అంటున్నారు కదా.
సార్, amaravati ఈరోజు డెవలప్ వర్క్ జరగటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది సార్. ఇంతకుముందు దెయ్యాల గొంప అనే వాళ్ళే ఇప్పుడు చూస్తే బొద్దుల సగంలా ఉంది. ఎంత అసలు ఎలా ఉందంటే ఆ రోడ్లు కానీ, ఇంతకుముందు కంచెలు గించెలు అవన్నీ ఉండేవి, ములకంచెలు. ఇప్పుడు అసలు పచ్చదోరణం చక్కగా లైటింగ్లు కానీ ఏదన్నా కానీ ఇప్పుడు పూర్తి నమ్మకం ఉంది సార్. మన amaravati రాజధాని అనేది కన్ఫామ్గా. ఇంతకుముందు మూడు ముక్కలు ఆటలు ఆడాడు ఆయన, ఇది ఇప్పుడు ఆయన కాదు, చక్కగా మన రాజధాని amaravati అనేది జరుగుతుంది.
సార్, మంగళగిరి నియోజకవర్గంలో మీ స్థానిక ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. అసలు ఆయన గురించి మీకు చెప్పడం అంటే పది నెలల్లోనే మనకి ఇప్పుడు ఇళ్ల పట్టాలు ఇవ్వడం కానీ, ఆయన రెండున్నర సంవత్సరాల్లో మొత్తం అన్నీ కూడా చేస్తానని చెప్పారు. అలాగే చేసుకుంటూ వస్తున్నారు. ఆల్రెడీ మూడు వేలు పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. తప్పల వారిగా ఇస్తానంటున్నారు, చేస్తారు సార్.
అంటే ఇప్పుడు ఎంత త్వరగా పట్టాలు ఇస్తారని అసలు
ఎవరు ఊహించలేదు సార్. మాకే మేమే వాస్తవంగా పార్టీ మీటింగ్లో కానీ ఏటిలో కానీ దేనికి కానీ వెళ్ళినా కానీ లోకేష్ గారు మీరు హామీ ఇవ్వండి, నాది భరోసా అన్నారు. దానికి తగ్గట్టుగానే మా పేరు నిలబెట్టారని అనుకుంటున్నాం సార్.
అంటే అంటే ఇప్పుడు ఒకేసారి పట్టాలు అంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎప్పుడైనా ఇలా చేశారా?
లేదు సార్, ఏమీ చేయలేదు. చెప్పుకుంటూ వచ్చారు సార్. గత ఇరవై సంవత్సరాల నుంచి పట్టాలు ఇస్తాం అది ఇది అని చేసుకుంటూ వచ్చారు కానీ ఎవరు ఏమీ చేయలేదు సార్. అలాంటిది లోకేష్ గారు అసలు గెలవకపోయినా ఆయన అలాగే చేసుకుంటూ వచ్చారు. గెలిచిన తర్వాత వెంటనే దాన్ని నిరూపించారు.
అంటే ఈరోజు లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. దానికి మనం మాకంటే కూడా మీరు పల్లి పల్లి తిరిగితే వాళ్ళు ప్రతి వీధిలోనే లోకేష్ గారి పచ్చదోరణంలా కనబడుతుంది సార్. ఆయన చెప్పింది ఆయన చెప్పింది చేశారు అంతే.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా బాగుందండి. మేమైతే ఇంత ముందులాగా ఇబ్బందులు పడే రోజులు కాదండి. అందరూ కూడా ప్రజలందరూ కూడా మెచ్చుకుంటున్నారు. ఈ ఇప్పుడు chandrababu naidu గారు ఉండటం చాలా మంచిదని మేము భావిస్తున్నాం సార్.
అంటే గత పరిపాలనకి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్?
గతంలో పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు అప్పు చేశామని చెప్పి చెప్పుకొచ్చారు సార్ జనాలకి. అదేం జనాలు నమ్మదలుచుకోవాలి. ఇవాళ ఏంటంటే తెలుగుదేశం పార్టీ వస్తే జనాలకి అభివృద్ధి అవుతుంది, పనులు ఉంటాయి, ఉద్యోగాలు వస్తాయి, పిల్లల చదువులు బాగుంటాయి అనే ఉద్దేశంతో మేము జనాలందరూ గెలిపించుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి పథకాలు ఇవ్వట్లేదు, ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయట్లేదు అది అని మాట్లాడుతున్నారు.
ఇస్తారులేండి, ఇవ్వకుండా ఏమంటారు జనాలు. ఇప్పుడు మనం ఏంటంటే పది మందిలో ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది, ఒకరిగా ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది. అన్ని తీర్మానాలన్నీ చేసుకోవాలి కదా సార్ వాళ్ళు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముగ్గురు ఏకీభవించుకొని అవన్నీ తీర్మానం చేసుకొని జనాల్లోకి ఏమి ఇవ్వాలి, ఏం చెందాలి అనేది నిదానంగా ప్రణాళికను అనేది తీసుకొస్తారు. తీసుకొచ్చి ఈ పది నెలలు కాదు, ఇక రెండు మూడు నెలల్లో వారు ఏమైతే అనుకున్నారో ఇస్తారనే భావంతో మేము ఉన్నాం సార్.
అంటే ఇప్పుడు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది గవర్నమెంట్ పది నెలలే వచ్చి అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు, దాని మీద మీరేమంటారు?
అప్పుల పాలు అనేది ఏమి ఉండదండి. ఇప్పుడు కేంద్రంలో మాకు ఫుల్ మద్దతుగా chandrababu naidu గారు ఫుల్ మద్దతు ఉందని జనాలందరూ తెలుసు. తెలుగుదేశం పార్టీ ఎక్కడో అప్పు తీసుకొచ్చి చేయాల్సిన అవసరం లేదు. రానున్న రోజుల్లో చిన్న చిన్న విషయాలు ఏమైనా ఉన్నా కానీ అవి కేంద్రం నుంచో లేకపోతే పారిశ్రామికలు తీసుకొచ్చో ఇవన్నీ కూడా సరి చేసుకునే బాధ్యత chandrababu naidu గారు తీసుకుంటారని జనాల ఉద్దేశం ఉంది సార్. ఇవాళ ఏదో అప్పులు చేశారు చెందారని నిందలేయాల్సిన అవసరం లేదండి. ఆయన గారు చేయాల్సినంత అవసరం కూడా లేదు సార్.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది?
లా అండ్ ఆర్డర్ గంజాయి ఒకటి అరికట్టారండి. గంజాయి విషయం చాలా బాగుంది. రెండోది ఏంటంటే ఈ ఇంత ముందులాగా ఆడ మనుషుల మీద అఘాయిత్యం చేయటాలు, అల్లరి చిల్లర రోడ్ల మీద గొడవలు ఆడతాలు చాలా వరకు తగ్గినాయని మేము భావిస్తున్నామండి.
అంటే గత ల్యాండ్ ఆర్డర్కి ఇప్పటికే డిఫరెన్స్ ఏమైనా ఉందా?
గతంలో కొద్దిగా ఓవర్గా ఉందిలే సార్, ఇప్పుడు అది లేదండి. చాలా వరకు క్రమశిక్షణగానే ఉంది లా అండ్ ఆర్డర్. Police system కానీ లేకపోతే ఎక్కడన్నా ఏమైనా అనుమాన రీత్యా ఉన్నా కానీ ముందుగానే ఏదైనా జరిగినా కానీ స్పాట్లో రిజల్ట్ వచ్చేస్తుంది.
అంటే వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కక్ష సాధింపులు చేస్తుంది, తప్పుడు కేసులు బనాయించి అరెస్టులు చేస్తుంది, రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది రాష్ట్రంలో అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద
లా అండ్ ఆర్డర్ అది పోలీసు వాళ్ళ కండిషన్లో ఉంటుంది సార్, పార్టీకి సంబంధం లేదు కాబట్టి. గతంలో ఎప్పుడైతే వీళ్ళు రోమర్లుగా మాట్లాడతాం, గత ప్రభుత్వం మీద ఆ లేడీస్ని కానీ వివిధ రకాలుగా దూషించి చేయటం జరిగింది. అవన్నీ కూడా రిపోర్ట్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అవన్నీ బయటికి తీస్తున్నారు సార్. పార్టీ పరంగా అయితే ఒత్తిడి ఏమి ఉండదు సార్ వీళ్ళ మీద. ఏదైనా వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు అనుభవిస్తారు సార్. అది లా అండ్ ఆర్డర్ మీద పూర్తి భరోసా ఉంది.
చాలా బాగుందండి ఈ గవర్నమెంట్. ఇప్పుడు ఈ పాత గవర్నమెంట్ పోవాలని మేము కష్టం ఎండలో నుంచుని మరి రాత్రి పదిన్నర దాకా ఓటు వేసాం మేము.
సార్, అంటే వైసీపీ గత పరిపాలనకి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
చాలా ఉందండి, చాలా డిఫరెన్స్ ఉంది. మా మా కళ్ళ కనపడుతుంది అలాగా.
గతంలో ఎలా ఉండే సార్?
అమ్మ బాబోయ్, అసలు ఏం చెప్పాలంటే అర్థం అవ్వట్లేదు. కానీ మరి ఆ పరిపాలన మాత్రం మళ్ళీ జీవితంలో మాకు వద్దండి. మళ్ళీ ఆయన రాకూడదు, ఆ ప్రభుత్వం రాకూడదు.
అంటే ఇప్పుడు వైసీపీలో అంటారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు అది ఇది అనమాట.
ఇప్పుడు వచ్చిన ఎన్నెలు ఏందండి, ఎప్పుడు ఎమ్మడే చేస్తారండి. ఒకటొకటి చేసుకోవద్దు. నాకు గ్యాస్ బండ్లు ఫ్రీ ఇచ్చారు మొన్న, మూడు మూడు బండ్లు. ఒక బండ అయిపోయింది, రేపు నుండి ఇంకో బండ. ఇంటి పట్టాలు అనుకో అన్నారు, ఇంటి సొంత ఇంటి పట్టాలు ఇస్తాను. అది ఇప్పుడు రన్నింగ్ లో జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏమి చేయట్లేదు, ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు, రాష్ట్రంలో కక్ష సాధింపులు చేస్తున్నారు, తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ.
లేదు ఇప్పుడు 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 ప్రభుత్వం అంటే అసలు ఎవరు ఎవరిని అరెస్ట్ చేశారు అది చెప్పాలండి. అలాంటి ఏం లేవు. ఆ మేము ఈ ఈ గవర్నమెంట్ ఏమంటే పేదవాళ్ళకి శుభ్రం చూద్దామనే ఆలోచనలో వచ్చారు. కానీ పక్కన పక్కన వాళ్ళని మళ్ళీ లోపల వేయాలి, ఆ పాత ప్రభుత్వంలో మనం ఉండాలి అనే ఆలోచన లేదు ఈ ప్రభుత్వానికి.
పథకాలు ఏమి ఇవ్వట్లేదు అది ఇదని అని కూడా మాట్లాడుతున్నారు.
ఒకటో ఒకటొకటి చేస్తున్నా కదా సార్. ఒకటి ఇప్పుడు పట్టాలి, నెక్స్ట్ తల్లి వందనం వస్తుంది, అది ఒకటొకటి చేస్తున్నాడు.
సార్, ఈరోజు amaravati కి డెవలప్ చేయడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుందండి. అంటే మేము అంతకుముందు వెళ్ళాము amaravati శివాలయంకి వెళ్ళాము. అబ్బో ఆ రోడ్లు రేట్లు మమ్మల్ని భరాయించలేము. ఎప్పుడు వెళ్తారా, కొత్త ప్రభుత్వం ఎప్పుడు వస్తారా అని చూస్తాం. ఇప్పుడు మొన్న రీసెంట్గా శివ శివరాత్రి రోజు వెళ్ళాం. ఇంకా అసలు రూపు రంగులు గింగులు బిల్డింగ్లు కూడా బాగా చేస్తారు. అప్పుడేమో చెత్త పెద్ద పెద్ద చెట్లు మునిగిపోయి ఆ బిల్డింగ్ అంతా తుప్పు పెట్టేసి ఉన్నాయి, భూమి పెట్టి. ఇప్పుడే శుభ్రంగా సున్నాలు గిన్నాలు వేస్తున్నాయి.
అంటే chandrababu naidu గారు కక్ష సాధింపుస్తున్నారు, రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది, లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, అది ఇదని మాట్లాడుతున్నారు.
లేదు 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 లేదు, అవన్నీ ఉత్తి మాటలండి, ఉత్తి మాటలు, అవన్నీ ఉత్తి మాటలు. అలాగేం జరగట్లా. వాళ్ళు కష్ట సాధింపు ఏమి లేదు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు పోలీసు వాళ్ళు చూసుకుని చేస్తున్నారే కానీ మేము ఆ పలానా ఆయన చేయమని చెప్తే మాత్రం చేయట్లే ఎవరు.